హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చి ఫస్ట్ వీక్ సండే మేము మైసూర్ వెళ్ళామండి. మైసూర్లో చిన్న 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 షాపింగ్స్ చేసాము. ఆ విషయాలు ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా అంత యూస్ఫుల్ ఏముండదండి, కానీ అక్కడ ఎంత తక్కువ కాస్ట్లో కూడా మనం షాపింగ్ చేసుకోవచ్చని మీకు కూడా తెలియాలనేసి చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది రికమెండెడ్ వీడియో అండి. రికమెండెడ్ ఎవరో కాదు, మా అమ్మాయే. చెయ్యి మమ్మీ చిన్న వీడియో చెయ్యి, షాపింగ్ చాలా చాలా తక్కువ కాస్ట్లో కూడా వస్తున్నాయి అనేసి. మన ఆంధ్ర తెలంగాణ నుంచి ఇంకా వేరే స్టేట్స్ నుంచి వెళ్తారు కదా మైసూర్ చూడటానికి, వాళ్ళకి కూడా తెలుస్తుంది ఎంత తక్కువ కాస్ట్లో కూడా షాపింగ్ చేయొచ్చు అనేసి. చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. వుడ్ ఐటమ్స్ అయితే చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. అంత శాండిల్ స్మెల్ అనమాట. టటా చూసారు ఎంత క్యూట్గా ఉందో. ఆ మైసూర్ ప్యాలెస్లో అన్నీ కూడా ఇలాంటి చెక్కతో చేసిన చాలా చాలా ఐటమ్స్ చాలా బాగున్నాయండి. సో మేడం మేడం పాన్సో పాన్సో అనుకుంటూ వచ్చాను. నేనేదో క్యాజువల్గా దోశకు దేదో భయ్యా అంటే ప్లీజ్ ఏ మేడం లేలోనా అనేసి వెంటనే టూ హండ్రెడ్కి ఇచ్చేసాడండి. ఎంత క్యూట్గా ఉందో చూసారా, వాల్ క్లాక్ వుడ్తో చేసిందనమాట. చాలా బాగుందండి. టూ హండ్రెడ్కి అసలు ఇది టూ హండ్రెడ్కి ఎలా ఇచ్చాడని నేను సర్ప్రైజ్ అయిపోయాను. ఎంత నాకు హ్యాపీ అనిపించిందో. ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వుడ్ వుడ్ ఐటమ్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి, చాలా తక్కువ కాస్ట్ అనమాట. సౌ రూపాయ సౌ రూపాయ సౌ రూపాయ ఏంటా అనుకుంటున్నారా? అక్కడ ఇలాగే అమ్మారండి. నెక్స్ట్ వచ్చి సెకండ్ ఐటమ్ మన వంటగది ఆయుధాలు అనమాట. చూసారా ఎన్ని వచ్చినాయో, ఎంతో చెప్పండి చూద్దాం. ఈ సెట్ అంతా వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత బాగున్నాయో చూసారా కిచెన్ ఐటమ్స్, చాలా బాగున్నాయండి. చెక్కతో చేసినవి అయితే మాత్రం అసలు ఎక్సలెంట్ అనమాట. వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ సెట్ అయితే ఎవరు మిస్ అవ్వలేదు, అంతా చాలా బాగున్నాయి అసలు. థర్డ్ ఐటమ్ వచ్చేసి ఏంటో చెప్పండి, విసినిగర్ర, చెక్కతో చేసిన విసినిగర్ర అనమాట. వావ్, అంతా శాండిల్ స్మెల్ అనమాట, చందనం ఎంత మంచి సూపర్ అండి అసలు. చెక్కతో చేసినవి మాత్రం ఎక్సలెంట్ అండి. ఇవి మనం విసినిగర్లా వాడచ్చు, దేవుడి మందిరంలో కూడా ఉంచితే మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ బట్టల కబోర్డ్ ఉంది కదా మన, దానిలో కూడా పెట్టి ఉంచితే మంచి స్మెల్ వస్తుంది. అసలు సూపర్ అండి, వావ్, ఆహా. ఇంటికి కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? హండ్రెడ్ రూపీసేనండి. ఎంత తక్కువగా ఎంత మంచి స్మెల్తోని ఇంత మంచి వుడ్తో చేసినవి అనమాట. రియల్లీ గ్రేట్ అండి, సూపర్ అనమాట. తప్పకుండా మైసూర్ వెళ్ళినప్పుడు ఇవి మాత్రం కొనుక్కోండి. ఫోర్త్ ఐటమ్ వచ్చేసి సైకిల్ అండి, ఎంత క్యూట్గా ఉందో చూసారా. ఈ సీట్ వచ్చేసి చెక్కతో చేశారు, హ్యాండిల్ వచ్చేసి చెక్కతో చేశారు, మిగతాదంతా ఐరన్ అనమాట. చూసారా ఎంత క్యూట్గా ఉందో సైకిల్. రియల్లీ గ్రేట్ అండి. టూ హండ్రెడ్కి ఇంత మంచి మంచి ఐటమ్స్ వచ్చాయంటే సూపర్ అండి అసలు. అందరూ కూడా షాపింగ్ చేయండి మైసూర్ వెళ్తే కనుక. మైసూర్ షాపింగ్ చాలా చాలా సూపర్గా ఉంది. మా అబ్బాయి ఏమో ఎందుకు మమ్మీ నీకేమన్నా పిచ్చా పిచ్చి పట్టిందా ఇది ఎందుకంటే నాకు కావాలరా, ఎంత క్యూట్గా ఉందో చూడు అసలు, మనం షోగా పెట్టుకుంటే చాలా బాగుండిద్ది. నిజంగా చాలా బాగుంది కదండి. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ చైన్స్ అండి, మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఏ ఇయర్ రింగ్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెంబర్ వన్ టట్టడాయ్, చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో. నెంబర్ టూ, ఇవి కూడా అంతే, చూడటానికి పెద్దగా ఉన్నాయి కానీ వెయిట్లెస్ అనమాట. చాలా బాగున్నాయి, ఫిఫ్టీ రూపీస్కి చాలా బెస్ట్ అనమాట. థర్డ్ వన్ వచ్చేసి చూసారా. Number four, number five, white stones వచ్చేసి చాలా క్యూట్గా ఉన్నాయండి, వెయిట్లెస్ అనమాట. నెంబర్ సిక్స్, ఇవి కూడా వెయిట్లెస్ అండి. మంచి గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు, చాలా బాగున్నాయి అనమాట. ఇవైతే చాలా క్యూట్గా ఉన్నాయండి, చాలా షైనింగ్ అనమాట. అన్ని బిట్స్తో చేసిన ఇయర్ రింగ్స్ అనమాట, రింగ్స్ ఇవి కూడా వెయిట్లెస్సేనండి. వెయిట్ వెయిట్ అయితే ఏమీ లేవన్నమాట. చూసారా. నెక్స్ట్ వచ్చేసి చైన్ చూసారా, ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగుందో చూసారా. చూసారా, చాలా బాగున్నాయి కదండి. హండ్రెడ్ రూపీస్ అండి చైన్ వచ్చేసి, చాలా బాగున్నాయి క్యూ. సో ఇదే నా లాస్ట్ షాపింగ్ అండి. చిన్న బాబు అనమాట. ఇంకా మేము అంతా రెడీ అయిపోయాము, అందరూ ఒక కార్లు ఎక్కేశారు. కారు హార్న్ మీద హార్న్ కొట్టేస్తున్నారు. నాకేమో ఆ బాబుని చూస్తేనేమో మేడం మేడం లీజీ దస్ రూపాయ దస్ రూపాయ అంటున్నాడు. సో నా దగ్గరేమో క్యాష్ లేదు, వాడి దగ్గరేమో ఫోన్పే లేదు, ఏం చేయాలనేసి బ్యాగ్ అంతా ఇంకా వెతికి వెతికి వెతికితే థర్టీ రూపీస్ దొరికాయండి. ఇంక ఈ మూడు పెన్నులు తీసుకుని మళ్ళీ తిరిగి ఈ త్రీ పెన్స్ వాడికే ఇచ్చేస్తుంటే, నైన్ మేడం మేరకు నై చాయ్యే ఆ పైసా దియనా ఆపే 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 లేలియే ఐసా అలా అంటున్నాడు అనమాట.
మేడం లీజే లీజే దస్ రూపాయ దస్ రూపాయ అని ఇంకా వాడు వెనకాల వచ్చేస్తున్నాడు అనమాట మా దగ్గరికి. నేను లాస్ట్లో ఉండిపోయాను. ఇంకా నా దగ్గర ఎక్కడో ఒక బుక్లో చదివానండి, మనకి అవసరం లేకపోయినా సరే ఒక్కొక్కసారి ఒక్కొక్కరి దగ్గర ఏదో ఒకటి కొనాలంటండి. సో అదే వాళ్ళకి పెద్ద హెల్ప్లా అవుద్ది అనమాట. మనం వేరే హెల్ప్ చేయ అవసరం లేదు, ఏదో చిన్న చిన్న ఇలా హెల్ప్ చేసినట్టుంటే చాలన్నమాట. Thank you అండి. సో నేను చేసిన ఈ షాపింగ్లో మీకు ఏ ఏ ఐటమ్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నా టేస్ట్, నా సెలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. సో నా ఈ చిన్న వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much watching my videos.